చనిపోయారు.
భర్త చనిపోయి పెన్షన్ ఇప్పిస్తానని చెప్పి గడప గడప తిరుగుతూ వాళ్ళ అంచలు చేసేది ఇవి. మీరు గడప గడప దేనికి తిరుగుతున్నారు?
ఫోటో
దీనికా కొంపదీసి? ఎమ్మెల్యేలు గడప గడపకి దేనికి తిరుగుతున్నారు? Useless fellows.
బట్టలు ఫోటో
ఆడపిల్లల ఈ విధంగా ఇచ్చేస్తారా మీరు? సిగ్గు శరం ఏమన్నా ఉందా మీకు? మీలలో ఆడపిల్లలు ఉన్నారు కదా, నీకు కూతురు ఉంది కదా, నీ డ్రైవర్లు ఈ విధంగా చేస్తున్నా అంటే నాలుగు పీకేది లేదు. చంపి పోగలు పెట్టకుండా వాళ్ళని ఇంకా ఎనికేసుకొస్తున్నారా? ఆడపిల్లలు తప్పని చెప్తున్నారా?
చింతాలు చంపుతాం. మా చిన్నాయన్ని కానీ చంపినాము మేము.
రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత రేపు పొద్దున మీకు ఇదే పని ఉంటుంది. మర్యాద కావాలా మర్యాద కావాలంటున్నావు కదా, డెఫినెట్గా మర్యాద ఇస్తా తమ్ముడు నీకు. నీకు ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువ ఇస్తాను మర్యాద. ఒక మహిళతో నీకు ఎట్లా మాట్లాడాలో తెలీదు. నీ నీ కూతురు వయసు దాన్ని అక్రమంగా నా మీద కేసులు పెట్టి నువ్వు నన్ను జైలుకు పంపించినాను, కానీ అయినా నీకు నేను మర్యాద ఇవ్వాలా? నా తండ్రి నా తండ్రి మీద తప్పుడు కేసులు పెట్టి నా తండ్రిని జైలుకు పంపించాలని ప్రయత్నం చేసినారు, అయినా కూడా నీకు నేను మర్యాద ఇవ్వాలా? కొంతమంది జీవితాలతో ఆడుకున్నారు, నేను మీకు మర్యాద ఇవ్వాలా? ఇస్తా తమ్ముడు, డెఫినెట్గా ఇస్తా తమ్ముడు నీకు. నేను రెడీగుండు. భూమా నాగిరెడ్డిని చివరి వరకు నీకు గుర్తు చేసేలాగా నేను రాజకీయం చేస్తా తమ్ముడు. మీ వెంచర్లో జరిగిన కేసు ఆ మహిళకి, ఆ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టని ప్రసక్తే లేదు. అది మీరు గుర్తుపెట్టుకోండి. మీరేదో వచ్చి పేపర్లు చూసుకొని నే చిన్న పిల్లల్లాగా నేను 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 పెట్టిన ప్రెస్ మీట్ ఎవడో ప్రింట్అవుట్ తీసి కాపీలు ఇచ్చి అది పిన్ టు పిన్ చదివి ఏమీ నాయకులు నాయన మీరు? దానికి మీకు టైం ఉంది, ఆ అమ్మాయిని చూడడానికి పోవడానికి మాత్రం టైం లేదు. మళ్ళీ కొన్ని సంఘాలు కమిషన్ల కోసము ఈ అమ్మాయిని రేప్ చేసి ఈ అమ్మాయి కేసు పెట్టడానికి పోతే ఈ అమ్మాయి తప్పని చెప్పి ఈ అమ్మాయిని బెదిరిస్తున్నారంట. ఏం బతుకులు మీవి? ఏం బతుకులు మీవి? ఎట్లాంటి వాళ్ళు మీ దగ్గర పనిచేస్తున్నారు? రేపు పొద్దున ఎవరైతే ఈ అమ్మాయి పేర్లు చెప్పిందో ఇట్లాంటి వాళ్ళందరినీ రోడ్డు మీద తన్నుకుంటూ తీసుకొని పోతారు. తన్నుకుంటూ మహిళలందరినీ నిల్చోబెట్టి ఎవరైతే ఈ విధంగా చేసినారో వాళ్ళందరినీ రోడ్డు మీద పోలీసులతోనే తన్నిచ్చి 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 తీసుకుపోతారు. ఏం బతుకులు మీవి? సిగ్గులేదు. మళ్ళీ ప్రెస్ మీట్లు ప్రెస్ వాళ్ళు ముందుకు వచ్చి మాట్లాడతారా?
మీ డ్రైవర్లు మీ అనుచరులు ఈ విధంగా చేసుకుంటూ పోతే గాడిదలు కాస్తున్నారా మీరు? మళ్ళీ ఏమీ ఎరగనట్టు దేశంలో ఏం జరిగినా మా మీదకే వస్తారని చెప్పి మాట్లాడతారా? థు, మీరు ఒక రాజకీయ నాయకులు, మీది ఒక రాజకీయము, మీ ఒక బతుకులు. మళ్ళీ నీకు మర్యాద ఇవ్వాలా నేను? ఆడపిల్లలని ఈ విధంగా చేసుకుంటూ వచ్చే వాళ్ళకి నీకు మర్యాద ఇవ్వాలా?